పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan రాజవీధుల్ని వదిలేసి గిరిజన గ్రామాల బాట పట్టారు. ఒకటి కాదు, రోజు కాదు, 2 రోజుల పాటు ఇదే ప్రాంతాల్లో పర్యటనలు చేస్తున్నారు. పైగా రహదారి మార్గాలు ఉన్న చోట్లే కాకుండా గిరిజనులు నడిచేటువంటి ప్రతి చోటికి వెళ్ళేటువంటి ప్రయత్నం pawan kalyan చేస్తున్నారు. దీని వెనకాల ఉన్నటువంటి కారణాలేంటి, ఎందుకు ఆయా గ్రామాలపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ డిప్యూటీ సీఎం కనబరుస్తున్నారు? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
pawan kalyan గారు వెళ్ళడం అంటే ఎలక్షన్స్ ముందర యాత్రలు చేయడం, ఓట్ల కోసం వెళ్ళడం, ఇవన్నీ మనం సహజంగా చూస్తాం. ఇప్పుడు అధికారంలో ఉండి, గవర్నమెంట్లో ఒక కీ పొజిషన్లో ఉండి, కూటమిలో అటు కేంద్ర రాజకీయాల్లో ఇటు రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్య పాత్రధారి అయి ఉండి గిరిజన గ్రామాల బాట ఎందుకు పట్టారు? పైగా జస్ట్ వెళ్ళి ఓపెనింగ్లు శంకుస్థాపనలు చేసి బయటకు వచ్చేయచ్చు. ఈయన ఊరూరు తిరుగుతున్నారు. ఏంటి రీజన్ ఏంటి? ఏమన్నా స్పెసిఫిక్ కారణాలు ఉన్నాయా? ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరచడానికి రీజన్ ఏమైనా ఉందా?
మనం ఏ స్థాయిలో వెళ్ళినా మనం ప్రజలకి సేవకులమని గ్రహించారు కాబట్టి స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు దాటింది, 77 సంవత్సరాలు దాటినా ఆ గ్రామాలు వాళ్ళు ఏ పాపం చేసినట్టు, వాళ్ళు కూడా మనలో భాగమే కదా. గిరిజన గ్రామాలు దాదాపు 55 గిరిజన గ్రామాలు ఇప్పటికీ రోడ్లు అంటే మనం ఎక్కడున్నాం? కాబట్టి మీరు అన్నట్టుగా సార్ కేశవ్ గారు, 2 రోజులు పూర్తిగా ఉత్తరాంధ్ర, ఇది రాజకీయ ఇది కాదు, ఏదో అక్కడ షో పుటప్ చేయటానికి కాదు, ప్రజలతో మమేకం అయ్యి తను చెప్పులు కూడా లేకుండా బురదలో జోరున వర్షం వస్తుంటే చలిలో అతి తీవ్ర, ఎవరైనా మనం చూసాం మన్యం జిల్లాలంటే మనకు తెలియదు ఏముంది, అవన్నీ కూడా అరకు పాడేరు ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటే పూర్తి కవర్ చేస్తున్నట్టే.
అవును అవును, మొత్తం దండకారణ్యం మొత్తం కవర్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఎందుకు అక్కడ ఏఓబి బార్డర్ అంత ఇది అవుతుంది, ఉత్తరాంధ్ర నుంచి ఎందుకు ప్రజలు వలస వెళ్తున్నారు, సరైన ఫెసిలిటీస్ లేక వేరే దేశాలు కూడా వెళ్ళి మన దేశం కాని దేశం వెళ్ళి వాళ్ళు ఇచ్చిందే ఉంటా అక్కడే నివసిస్తున్నారు తన బిడ్డల చదువు కోసం. వలస బాట పడుతున్న అటు మన్యం ప్రజలను కావచ్చు, మన సమాజంలో వేరుగా చూస్తున్న గిరిజన గ్రామాలకి మేము ఉన్నామనే భరోసా ఈ ప్రభుత్వం ఇస్తున్నట్టు, ముఖ్యంగా ఒక నాయకుడికి అంటే మేము సేవకులు మాత్రమే అనే ఆలోచన కలగజేయటం, నేనున్నాననే భరోసా గిరిజన గ్రామ ప్రజల్లో. ఇది పూర్తిగా ఏంటంటే మనం చాలామంది అనుకుంటాడు కేవలం రాజకీయాల కోసం, మీరు అన్నట్టు ఇక్కడ విజయోత్సవాలు చేసుకోవట్లా, ప్రభుత్వం మీ కండగా ఉంటుందనే ఇదితో ఆయనే డైరెక్ట్గా ప్రజలతో మమేకం అవుతున్నాడు. చుట్టుపక్కల ఉన్న చూసి చెప్పులు కూడా లేకుండా వెళ్తే దాంతోపాటు కలెక్టర్లు కృష్ణతేజ ఐఏఎస్లు వీళ్ళు కూడా ఉన్నారు.
మొత్తం అందరూ
వెళ్ళి అప్పటికప్పుడే సమస్యకు పరిష్కారం. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు కూడా సరైన సదుపాయాలు లేకపోవటం, ఆ ప్రజలు ఏం తప్పు చేశారు? మనకి తీరప్రా మీరు అన్నట్టు మనం ఎప్పుడు ఉంటాం దండకారణ్యంతో పాటు ఇటు సైడ్ కూడా మన తిరుపతి ఇవన్నీ కూడా ఉంటాయి అనేక ఈ అటవీ ప్రాంతం, నల్లమల అటవీ ప్రాంతాలు.
నల్లమల అటవీ ప్రాంతం కానీ ఇటు తలకోన ఫారెస్ట్ ఏరియా కానీ,
గిరిజన ప్రజలు తలకోన ఫారెస్ట్ ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ తీర ప్రాంతం ఉంది, ఫారెస్ట్ ఉంది ఎక్కువగా. ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఏమన్యాయం చేశారు కాబట్టి నిన్న పూర్తిగా ఆ పార్వతీపురం జిల్లాలో పర్యటించడం కావచ్చు, ఈరోజు మన్యం జిల్లా పర్యటించడం అంతే కదండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఈరోజు, పార్వతీపురం మన్యం జిల్లా నిన్న పూర్తయింది, మళ్ళీ ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో.
ఇప్పుడు మనం స్వాతంత్రంలో తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ వాళ్ళని ఎదిరించిన మన్యం అల్లూరి సీతారామరాజు గారు గుర్తించవచ్చు. ఆ తర్వాత మనం ఇప్పుడు pawan kalyan గారిని చూస్తున్నాం. రాజకీయాలు పక్కన పెట్టి మేము ఉన్నామని చెప్పి ఒక భరోసా ఇవ్వటం, సినిమాలు మాట్లాడుతుంటే ఓజీ కదరా బాబు, మీకు ఏదన్నా స్కూళ్ళు, మీకు మెరుగైన సదుపాయాలు, రోడ్లు ఈ చేయటానికి వచ్చాను, మీలో ఒకటిగా ఉందామని చెప్పి అంటున్నాడు. అదేవిధంగా సీఎం అంటే డిప్యూటీ సీఎం అయ్యాను, ఇది కాదు మీకేం కావాలో చెప్పండి అంటున్నాడు. త్వరితగతిన ఇప్పటి వరకు 77 ఏళ్ళుగా ఏ ప్రభుత్వాలు, అనేక ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు మారినాయి, కానీ వాళ్ళకి వాళ్ళ బతుకులు అలానే ఉండిపోయినాయి.
అవును. సో ఇప్పుడు ఏంటి అసలు ఈ రహదారి వ్యవస్థ డెవలప్మెంట్కి కానీ ప్రభుత్వం తీసుకున్న ప్లాన్ ఏంటి, ఎంత ఖర్చు పెడుతున్నారు అక్కడ?
మిగతా అంత ఒకటి సార్, దాదాపు వాళ్ళ కోసం 100 కోట్ల పైన ఖర్చు పెడుతున్నారు ఇప్పుడున్న ప్రాజెక్ట్ ప్రకారం. వాళ్ళకి ఎట్లయినా సమాజంలో భాగం కావాలి, అందరూ ఒకటి అనేది ఈ కూటమి కలగజేస్తున్నట్టు కనపడుతుంది. యాక్చువల్గా మనం చూస్తే నేను మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, అరకు పాడేరు, అరకు ఎంపీ కూడా వైసీపీ గెలిపించారు.
ఉత్తరాంధ్ర మొత్తంలో గెలిచింది వైసీపీ ఆ 2 సీట్లే.
అయ్యే మరి అదే సమయంలో మనం గెలిపించలేదన్న భావంతో ఈ కూటమి ఉంటుందా? వాళ్ళు మన వాళ్ళే అనే ఉద్దేశంతో అక్కడ పూర్తిగా రోడ్లు కావచ్చు, వాళ్ళకి ప్రతి ఇంటికి మంచినీరు సదుపాయాలు కావచ్చు, ఆ ఫెసిలిటీస్ పంచాయతీలకి మంచి మెరుగైన సదుపాయాలు, వాళ్ళకి గర్భిణీ స్త్రీలకు కావాల్సిన అక్కడ డిస్పెన్సరీ ఇవన్నీ ఉంటాయి కదా, వైద్య సదుపాయాలకి అన్నిటికీ కూడా 100 కోట్ల పైన ఇప్పుడు వరకు ఖర్చు పెడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా 77 సంవత్సరాల్లో సాధించలేనిది 58 గిరిజన గ్రామాలకి దాదాపు 50 కోట్లు విలువ చేసే రోడ్లకి నేను శంకుస్థాపన చేశారంటే, ఈరోజు మళ్ళీ ఇంకా చేస్తున్నారంటే వాళ్ళకి ఒక రకమైన భరోసా, ఇన్నాళ్ళకి మాకు ఆదుకోవటానికి ఒక వ్యక్తి వచ్చాడనేది స్పష్టంగా మనకు కనపడుతుంది.
సో జనరల్గా ఒక ఆలోచన విధానం ఏంటంటే గిరిజన గ్రామాల్లో జనాభా తక్కువ ఉంటుంది కాబట్టి ఓటర్లు తక్కువ ఉంటారు. సో దానికోసం ఇంత ఖర్చు పెట్టడం వేస్ట్ అనే ఉద్దేశంతో గత ప్రభుత్వాలు దృష్టి పెట్టి ఉండకపోవచ్చు అనే అభిప్రాయం ఎక్కువగా ఉంది. సో pawan kalyan గారు ప్రత్యేకంగా ఈ గ్రామాలకి ఒక రూట్ మ్యాప్ వేసుకుని మరి వెళ్తారంటే రాజకీయ వ్యూహం ఉందా?
అంటే రాజకీయ వ్యూహం అనేది పక్కన పెడితే అండి, వాళ్ళు కూడా మన వాళ్ళే కదా. ఇప్పుడు తరతరాల నుంచి మనకి స్వాతంత్రం వచ్చేంత దశాబ్దాలు అవుతున్న పార్టీలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు, మంత్రులు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు, కానీ వాళ్ళ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగు ఏ విధంగా కనపట్ల. ఇక్కడ రాజకీయంగా ఓకే, ప్రజలు చేస్తే ఆటోమేటిక్గా హక్కును చేర్చుకుంటారు. అరే మన పార్టీ కాకపోయినా మనకు ఓటు వేయకపోయినా కానీ ఇప్పుడు వచ్చి పవన్ గారు ఈ కూటమి తరపున చేస్తున్నారు కదా భావన వాళ్ళలో ఉంటుంది కదా, ముఖ్యంగా యువతలో ఉంటుంది కదా. ఇన్నాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదే, ఇన్నాళ్ళకి మా గోడు వినటానికి వచ్చాడని చెప్పే ఇది వెను వెంటనే చర్యలు తీసుకోవటం, అధికారులు కూడా ఇక్కడ చూడండి కేశవ్ గారు, ఎప్పుడు కూడా మంత్రులు వెళ్ళారంటే పర్యటన ఏదన్నా వాతావరణం సరిగ్గా లేకపోతే క్యాన్సిల్ చేసేసుకుంటారు. ఇటువంటి ప్రాంతాల్లో ఏఓబి బార్డర్ అంటే నక్సల్స్ కూడా ప్రభావం ఎక్కువ ఉంటుంది. అసలుకి ఈయన ఇట్లిస్ట్లో ఉన్నాడు. ఈ మధ్య రాజకీయాల్లో జాతీయ స్థాయిలో అయినతలకి ఒకవైపు కాన్సన్ట్రేషన్ అటువైపు ఉంది, ఎటు నుంచి ముప్పు ఉంటుందో అని కూడా భయపడకుండా గిరిజన గ్రామాలకి ఎవరు ఇంతవరకు వెళ్ళాల. అటువంటిది 2 రోజులు పూర్తిగా అక్కడ ఉప ముఖ్యమంత్రిగా పర్యటన చేయటం, ఇక్కడ రాజకీయాలు పక్కన పెట్టండి, ఒక ప్రజల సేవకుడుగా మనకు కనపడుతున్నాడు. కాబట్టి మీరు
సో ఒక భీమ్లా నాయక్ స్టైల్ చూపిస్తున్నారు.
అంతే కదండి, భీమనాయకుల పాట చూసినట్టుగా ఆ సన్నివేశమే మనకు కనపడుతుంది. ఇప్పుడు మన్యం ద్వారా అల్లూరి సీతారామరాజు మన చరిత్రలో చదివిన పుస్తకం, అల్లూరి సీతారామరాజు రంపచోడవరం ఆ పోలీస్ స్టేషన్ మీద దాడి ఇవన్నీ కూడా మనం ఇప్పటికి కూడా పోలవరం ట్రిప్ వేస్తూ ఉంటే పట్టుసీమ అవన్నీ కూడా బోట్లో వెళ్ళేటప్పుడు చూపిస్తుంటారు, ఇక్కడే అల్లూరి సీతారామరాజు ఇదే రంపచోడవరం అనేది. అదేవిధంగా మన్యం జిల్లా వరకు ఇప్పుడు కూడా చరిత్రలో మనం చదువుకుంటాం, తెరమరుగై ఎవరు పట్టించుకొని ఆ ప్రాంతం మీద ఈయన దృష్టి పెట్టడం అనేది నిజంగా చరిత్రలో నిలిచిపోద్దండి.
Right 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 thank you Chandu Srinivas గారు. ఇది pawan kalyan ఉప ముఖ్యమంత్రి హోదాలో, ఉప ముఖ్యమంత్రి స్థాయిలోనే కాకుండా గిరిజన గ్రామాల్లో గిరిజన బిడ్డల ఎలా వ్యవహరించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమగ్ర ప్రణాళికను తీసుకున్నారు. 2 రోజుల పాటు పూర్తిగా అటు మన్యం జిల్లా, ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లా, 2 జిల్లాల్లో పర్యటనలు చేస్తున్నారు. అక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులపైన దృష్టి పెడుతున్నారు. భీమ్లా నాయక్ స్టైల్లో ప్రతి వీధిని అక్కడ పలకరించడం అనేది ఇప్పుడు మన్యంలో ఉన్నటువంటి గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఒక ఆనందదాయకమైన సందర్భంగా మారింది. రాబోయే రోజుల్లో కూడా స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా కానీ అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి గ్రామాల అభివృద్ధి కోసం జనసేన పార్టీ అలానే pawan kalyan ఒక సమగ్ర విధానంతో ప్రజలకి చేరువయ్యే ప్రయత్నాలు చేస్తారని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.